హాయ్ అండి, టమాటా రసం చేస్తున్నాను. చాలా టేస్ట్ ఉంటుంది, ఒకసారి ఇలా ట్రై చేయండి. నాలుగు ఎల్లుల్లి రెబ్బలు, కొద్దిగా జీలకర్ర, ఎంత కారం కావాలో అన్నీ మిరియాలు వేసుకోండి మీరు. నేను మిరియాలే వేసుకున్నాను. కొద్దిగా అల్లం ముక్కేసి మెత్తగా దంచుకోవాలి. మీకు ఎంత చారు కావాలనుకుంటే అన్నీ వాటర్ తీసుకోండి. ఈ దంచుకునేదంతా కూడా దాంట్లో వేసేయండి, చాలా బాగుంటుంది. నేను పావు కిలో వరకు టమాటా తీసుకున్నాను. అట్లానే మార్నింగ్ అయితే నేను చింతపండు పులిహోర అన్నం చేశాను. ఆ గుజ్జు అనేది కొంచెం మిగిలిపోయింది చింతపండు రసము, అది దీంట్లో యాడ్ చేసుకుంటున్నాను. మీరు పులుపుకి సరిపడగా చింతపండు కొద్దిగా యాడ్ చేసుకోండి. కొద్దిగా పసుపు వేసుకున్నాను, రాళ్ళు ఉప్పు వేసుకున్నాను, కరివేపాకు, కొత్తిమీర, పుదీనా వేసుకొని స్టవ్ మీద పెట్టి బాగా ఐదు నుంచి పది నిమిషాల వరకు మరిగించుకోవాలి. టేస్ట్ బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసినారంటే మళ్ళీ మళ్ళీ చేసుకుని తింటారు. పిల్లలకైతే చాలా ఇష్టము. నేను కొద్దిగా పోపు గరిటలో ఆయిల్ వేసుకొని వాము, జీలకర్ర, మెంతులు వేసుకున్నాను. ఎల్లుల్లి రెబ్బలు, నాలుగు ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు, ఇంగు వేసుకుంటే సరిపోతుంది. చాలా టేస్ట్గా ఉంటుంది. పిల్లలు ఎక్కువ కారం తినరు కాబట్టి మనం చూసి కారం వేసుకోండి. నేనైతే మా మనవరాలు ఉందని నేను మిరియాలు మాత్రమే వేసాను, పోపులో ఎండుమిర్చి మాత్రమే వేసుకున్నాను. మీకు కారం సరిపోదు అనుకుంటే పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా కవ్వంతోనైతే చారు మెత్తగా ఆ టమాటాలు ఉంటాయి కదండి ఉడికినవి, అవి బాగా మెల్ట్ అయిపోయేటట్టు కవ్వం కొట్టుకోండి. జాలి పట్టి వడ వడగట్టుకొని చాలా టేస్ట్గా ఉంటుంది. మా మనవరాలకి చారు అంటే చాలా ఇష్టము, ఎక్కువగా తింటూనే ఉంటుంది చారుతోని. నేను ఎప్పటికప్పుడే చేస్తూ ఉంటాను. లాస్ట్లో కాస్త బెల్లం వేసుకోండి, నేను లేదని వేసుకోలేదు. షుగర్ అయినా బెల్లం అయినా కొద్దిగా యాడ్ చేసుకుని లాస్ట్లో కొత్తిమీర వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. చిన్నపిల్లలు అయితే ఒక్క ముద్దకి నాలుగు ముద్దలు తింటారండి. ఇలా చేసి చూడండి. ఓకేనా, బాయ్ అండి.